నిండు ముత్తైదా తెలంగాణ ముండ మోసినట్లున్నదమ్మా.
అరే బాబు అజయ్, అజయ్, అరే బాబు తమ్ముడు తీసే తీసే మొత్తం కూర్చో. ఏమైంది?
ఎవరు రానట్టున్నారు మనోళ్ళు.
ఈరోజు మన ఇరవై వార్డులో సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన పురపాలక సంఘ ప్రధాన పౌరులు శీలం వేణుగోపాల్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన ముఖ్య అతిథి TRS నాయకులు, రాష్ట్ర నాయకులు, TRS పెద్దలు డాక్టర్ అనుప్రావు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా పట్టణ అధ్యక్షులు అన్న మోహన్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా సింగిరెడ్డి నారాయణరెడ్డి గారు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన పట్టణ కార్యదర్శి గుడ్ల మనోహర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మన వార్డు కౌన్సిలర్లు, TRS కౌన్సిలర్లు అందరూ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మా తండ్రి గారైనటువంటి జప్పుల శంకరయ్య జ్యోతిష్యులు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మా జై భవానీ ఇరవై వార్డు సంక్షేమ సంఘం అధ్యక్షులు మిట్టపల్లి గంగాదాస్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను. సంఘ సభ్యులందరూ ముంగట ఆసీనులై సభా కార్యక్రమాన్ని మన సారీ శాల్వాతోటి మన పార్టీ జెండాతోటి సత్కరించవలసిందిగా కోరుచున్నాను. కార్యక్రమాన్ని మన పట్టణ అధ్యక్షులు నిర్వహించవలసిందిగా కోరుచున్నాను.
తెలంగాణ రాష్ట్ర సమితి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇరవై వార్డులో జక్కుల జమున జగదీశ్వర్ గారి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విచ్చేసిన TRS రాష్ట్ర నాయకులు అనుప్రభు గారికి, TRS నాయకులు వెంకటస్వామి గారికి, జక్కుల శంకరయ్య గారికి, హాజరైన సోదర సోదరులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది. వాటన్నింటినీ చూసిన ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు పార్టీలో చేరుతున్నారు. మహిళలు, మైనారిటీలు, అన్ని వర్గాల ప్రజలు వారు సొంతంగా మేము TRS చేద్దామని వచ్చి చేరుతున్నారు. నిజంగా మాకు ఇచ్చిన ఈ సభ్యత్వ క్రియాశీల సభ్యత్వ పుస్తకాలు కూడా సరిపోని పరిస్థితి ఉన్నది. పార్టీ ఆఫీస్ నుంచి, రాష్ట్ర పార్టీ ఆఫీస్ నుంచి వచ్చిన ఇప్పటికీ అయిపోయినాయి. మా కార్యకర్తలందరూ ఇంకా కావాలని కోరుతున్నారు. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వాలు కూడా చేయని విధంగా మహిళలకు బీడీ పెన్షన్, అలాగే ఆసరా పెన్షన్, రెండు వందల నాటి పెన్షన్ వెయ్యి రూపాయలు చేసిండ్రు. మైనారిటీలకు కానీ, తర్వాత క్రిస్టియన్ సోదరులకు కానీ ఇఫ్తార్ విందు, క్రిస్మస్ విందు, అలాగే ఇంకా ఈ నీటి విషయంలో మిషన్ భగీరథ ఒక ఎనిమిది తొమ్మిది నెలల్లో పూర్తిగా ముగిసిపోతుంది. అందులో ఇంటింటికి ఫిల్టర్ వాటర్, మంచినీటి సదుపాయం అనేది ప్రతి ఒక్క ఇంటికి నల్లా ద్వారా అందించిన ఫిల్టర్ చేసిన నీళ్ళు, అంటే మనం కొనుక్కొని తాగాల్సిన అవసరం లేదు, నల్లా ద్వారానే ఫిల్టర్ చేసిన వాటరు అందిస్తారు. కేసీఆర్ గారు ఒకవేళ ఇంటింటికి నల్లా నీరు అందించని పక్షంలో మేము రాబోయే ఎన్నికల్లో ఓట్లు అడగమని చెప్పి ఛాలెంజ్ చేసిండ్రు. ఎందుకంటే ఆయన అంత పట్టుదలతో ఉన్నాడు. దాదాపు సగం బడ్జెట్ ఈ మిషన్ భగీరథ మీద ఖర్చు పెడుతున్నారు. అలాగే మిషన్ కాకతీయ, ఇప్పుడు మన తాళ్ళ చెరువు, తర్వాత మధుల చెరువు కూడా మీరు చూసి ఉండొచ్చు. ఎందుకంటే దాన్ని పెద్ద చేసి మినీ ట్యాంక్ బండ్ మన కోరుట్ల ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు వారు ఫస్ట్ నుంచి చెప్తున్నారు, దాన్ని మినీ ట్యాంక్ బండ్ గా తయారు చేస్తున్నారు. పనులు కూడా దాదాపు పూర్తిగా వచ్చినాయి. మన ఇప్పుడు TRS పార్టీలో చేరడానికి వచ్చిన మీకు అందరికీ కూడా మేము తెలంగాణ రాష్ట్ర సమితి పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్వాగతం పలుకుతున్నాం. ముందుగా కార్యక్రమంలో భాగంగా లక్ష్మణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇది ఇది వస్తుందా? రాము.
ఈరోజు ఇరవై వార్డులో TRS పార్టీ సభ్యత్వ కార్యక్రమానికి సభాధ్యక్షత అదేవిధంగా మరో అతిథి మున్సిపల్ చైర్పర్సన్ పట్టణ ప్రథమ పౌరులు శ్రీ శీలం వేణుగోపాల్ గారికి, అదేవిధంగా పెద్దలు market committee chairman Shri Singireddy Narayana Reddy గారికి, అదేవిధంగా కోరుట్ల పట్టణ మార్కెట్ కమిటీ వైస్ చైర్పర్సన్, అదేవిధంగా TRS పార్టీ పట్టణ అధ్యక్షులు శ్రీ అన్నం అనిల్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, పట్టణ ప్రధాన కార్యదర్శి గుడ్ల మనోహర్ గారికి, వెంకటస్వామి గారికి, రాము గారికి, జక్కుల శంకరయ్యకు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు TRS పార్టీ చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చూసి మన తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఎక్కడ చూసినా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క TRS పార్టీ సభ్యత్వాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఈ యొక్క సభ్యత్వానికి కేసీఆర్ గారు ప్రతి సభ్యునికి ఏదైతే అనుకోకుండా ప్రమాదంలో ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పి ఈ యొక్క సభ్యత్వానికి ఇన్సూరెన్స్ కూడా కేటాయించడం జరిగింది. ఇంకా అంతేకాకుండా మన కోరుట్ల నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు మనందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటూ ఎల్లవేళలా నియోజకవర్గ నియోజకవర్గ అభివృద్ధి కొరకు పాటుపడుతున్న వ్యక్తి. అదేవిధంగా ఆసరా పెన్షన్ విషయానికి వస్తే మన రాష్ట్రంలోనే పెన్షన్ల విషయంలో కోరుట్ల నియోజకవర్గం ముందుంచిన ఘనత మన కల్వకుంట్ల విద్యాసాగర్ రావుకి దక్కుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా మహిళల అభివృద్ధి కొరకు మన శ్రీమతి ప్రాంతాల అభివృద్ధి కొరకు చొరవ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ రోజే కొత్తగా ఎన్నో సంవత్సరాల కల నిజామాబాద్ నుండి ఒక రెండు డ్రమ్ములు సప్లై చేయడం జరిగింది. ఎందుకంటే అది బాగా కఠినమైన పరిస్థితుల్లో కూడా నిరంతరం రాత్రి అసలు నిద్ర లేకుండా కూడా నీటిని సప్లై చేయడం జరిగింది. ఇంకా మున్ముందు అభివృద్ధి కార్యక్రమాల కొరకు TRS పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ఇప్పుడు గుడ్ల మనోహర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలైన రాష్ట్ర నాయకుడు డాక్టర్ అనుప్రభ గారికి,
చేస్తున్నాం.
కోరుట్ల పురపాలక చైర్మన్ గారు శీల వేణుగోపాల్ గారికి, పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడుతున్నటువంటి ఇరవై వార్డులో విచ్చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఏవైతే మనకు మన మన కష్టాలను కడతీర్చే పరిస్థితి బంగారు తెలంగాణ బాటలో పయనించే దిశగా దీన్ని తీసి ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి తనకు మనం ఎంత చేసినా తక్కువే. అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అహర్నిశలు మన కోసం, పట్టణ ప్రజల కోసము అన్ని విధాల అందుబాటులో ఉంటూ అన్నా అని పిలవగానే నేనున్నా అని మనందరికీ ఆయనతో ఆయన సాయం చేస్తూ ముందుకెళ్తుండు. కాబట్టి ఇంతకుముందు పట్టణ అధ్యక్షులు అన్నవాళ్ళు గారు చెప్పినట్టు ఈ క్రియాశీల సభ్యత్వాలు కానీ సాధారణ సభ్యత్వాలు కూడా సరిపోవట్లేదు. స్వచ్ఛందంగా వచ్చే కార్యకర్తలు అందరూ సభ్యత్వ నమోదు చేసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా అందరూ ఈ కార్యక్రమం హాజరైన కృతజ్ఞత తెలుపుతూ నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారిని లాస్ట్
ఈ యొక్క వార్డు కౌన్సిలర్ జక్కుల జమున జగదీశ్వర్ గారు, మన పట్టణ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అన్న అనిల్ గారు, గౌరవనీయులు మన రాష్ట్ర టిఆర్ఎస్ నాయకులు డాక్టర్ why Anuparao గారు, గౌరవనీయులు మన మున్సిపల్ చైర్మన్ చెల్లువేణు గోపాల్ గారు, వేదిక పైన ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్లందరికీ, మహిళా సోదరిమణులందరికీ నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మనందరికీ పార్టీ పక్షాన సభ్యత్వం నమోదు కార్యక్రమం ఈ వార్డులో చేపట్టడం జరిగింది. మనందరం కూడా ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో తీసుకుంటున్నాయి. సతీమవారు కానీ, కళ్యాణలక్ష్మి కానీ, మన పెన్షన్ కానీ అందరికీ అందు అందుతున్నాయి. ఇల్లు ఇల్లు కూడా మనము ప్రభుత్వం బలపరిచే అవసరం ఉన్నది. అందు గురించి మన అందరం తప్పనిసరిగా మనము సభ్యత్వం తీసుకోవాలి. ఈ వార్డులో మన జక్క జమున జగదీశ్వర్ గారు మీ అందరికీ అందుబాటులో ఉండి ఏ విషయమైనా పరిష్కారానికి ముందుండి పనిచేస్తారు. మీ మీకు ఏమైనా సమస్య ఉంటే వారి దృష్టికి తీసుకెళ్ళాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఇప్పుడు వార్డు కౌన్సిలర్ జక్కుల జమునా జగదీశ్వర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, పూజ్యులకు, శ్రేయోభిలాషులకు ఇరవై వార్డు కౌన్సిలర్ జక్కుల జమున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇరవై అందరూ సవినయంగా హాజరయ్యి అందరినీ ఆ అందరూ ఒక మూటి మీద ఉండి అందరూ ఈ సభ్యత్వానికి ముందరికి వచ్చిన అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా అందరూ ముందుండి ఇరవై వార్డు కౌన్సిలర్ గా మంచి ఇరవై వార్డు కోరుట్లలో పేరు ప్రతిష్టలకు ముందుండాలని నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు, పూజ్యులకు నా నమస్కారములు.
మనము సభ్యత నమోదుకు మీరు ఇచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ సభ్యత నమోదుకు ఎందుకు మీరు ఇంత ఎత్తున వచ్చిందో నేను అనుకుంటున్నా అంటే, ఈరోజు మన కేసీఆర్ గారు బంగారు తెలంగాణ సాధన చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క విషయాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచుతూ మీ మహిళలకైతే ముఖ్యంగా ఏ బీడీ పింఛన్స్ అనేది ఎప్పుడు కూడా కేసీఆర్ గారు మేనిఫెస్టోలో కానీ ప్రజా మీటింగ్లో కానీ ఎక్కడ కానీ చెప్పకుండా మీకు బీడీ పింఛన్ ఇచ్చి మిమ్మల్ని ఒక తండ్రిలాగా అన్నలాగా ఆదుకోవడానికి మీకు మందులకు గోళీలకు ఒక పెద్ద కొడుకు లెక్క మీకు నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చినందుకు మీ అందరూ కేసీఆర్ గారికి రుణపడి ఉంటారని భావిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూసినటువంటి రైలు రైలు మార్గం రాలేదు. కవితక్క గారు ఎంపీగా రాగానే మూడు సంవత్సరాల లోపట్టే మన రైల్వే లైన్ పూర్తి చేసి ఈ రోజే మనకి, ఎందుకంటే అదృష్టం, ఈ రోజే మన Nizamabad to Karimnagar railway line ను ప్రారంభిస్తున్నారు. ఇదే రోజు మనం సభ్యత్వం నమోదు చేసుకుంటున్నాం. మనం కూడా అక్కకు రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు పిలవగానే నాకు తెలిసి నేను పార్టీలో చేరిన కాంచి ఇప్పటి వరకు మన వార్డులో ఒక పది సార్లు వచ్చిండు. అదేవిధంగా వార్డు లోపల కోరుట్ల పట్టణం లోపల ప్రతి వార్డుకు ఇరవై ఇరవై ముప్పై సార్లు ఇప్పటికీ ఈ మూడు సంవత్సరాల లోపల వచ్చి సమస్యలు పరిష్కరించి మనకు అందుబాటులో ఉన్నటువంటి మన ప్రియతమ నాయకుడు శ్రీ కల్వకుంట్ల విద్యాసాగరరావు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు మొత్తం గులాబీ దండే ఎక్కడ చూసినా కానీ గులాబీ దండే కనబడుతుంది. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదమూడు సంవత్సరాలు కొట్లాడి తీసుకొచ్చిన తెలంగాణను బంగారు తెలంగాణలో ప్రయాణించేలా రథసారథిగా వహిస్తూ మనను బంగారు తెలంగాణలో ప్రయాణించినట్టు ప్రతి వర్క్ చూపిస్తున్నారు. ఆల్రెడీ ప్రతి దానిలో ఎలా తీసుకున్నా అని, ఏ సంక్షేమ పథకాలు ఎలా తీసుకున్నా అని మన కళ్ళ ముందే కనబడుతున్నాయి. గతంలో ఉన్న పాలకులు రెండు వందల రూపాయలు ఇచ్చి పట్టించుకొని పరిస్థితి ఉండే ఆసరా పింఛన్. మన కేసీఆర్ గారు, మన ముఖ్యమంత్రి గారు దాన్ని వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. అలాగే వికలాంగుల పింఛన్ గతంలో ఐదు వందలు ఉన్నాయి, వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. విడోలకు కూడా వెయ్యి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మొన్ననే మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అసెంబ్లీలో ప్రస్తావన తీసుకొచ్చి ఒంటరి మహిళలకు కూడా వెయ్యి రూపాయలు తీసుకొచ్చిన ఘనత మన రాష్ట్ర పార్టీ, మన సీఎం ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అలాగే బీడీ కార్మికులకు ఎక్కడ కూడా ఎలక్షన్లలో కూడా మేనిఫెస్టోలో కూడా ఎక్కడ చెప్పలేదు. బీడీ కార్మికుల సమస్యలు గుర్తించి వాళ్ళు చాలా ఇబ్బందులు అవుతున్నారు, ఈ బీడీ చేస్తున్న రకరకాల వ్యాధులు వస్తున్న ఉద్దేశంతో వారికి కూడా బీడీ కార్మికులకు కూడా వెయ్యి రూపాయలు ఇచ్చిన పింఛన్ ఇచ్చిన ఘనత మన రాష్ట్ర ప్రభుత్వానికి దక్కుతుంది. అలాగే ఇంతకుముందు కటాఫ్ పెట్టిలు పిఎఫ్ ఉన్న వాళ్ళకే పింఛన్ ఇస్తున్నారని, ఇప్పుడు జనరల్ గా ప్రతి అక్క చెల్లెళ్ళు ఎవరైనా కానీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు నాన్ పిఎఫ్ అంటే పిఎఫ్ లేకుండా బీడీ కార్మికురాలు అయి ఉంటేనే పింఛన్ కూడా వస్తుంది. ఎందుకంటే ప్రతి వార్డులో కూడా మేము అన్ని ప్రోగ్రాంలలో కూడా చెప్తున్నాం, ఎక్కడన్నా బీడీ కార్మికులు అక్కయ్యలు అప్లికేషన్ చేసుకోని వాళ్ళు ఉన్నా కానీ అప్లికేషన్ చేసుకొని మనకి ఇప్పుడు పింఛన్ కూడా త్వరలోనే వస్తుంది. అందరూ ఇట్లాంటి అభివృద్ధి సంక్షేమ ఫలితాలు అన్ని అనుభవించాల్సిన అవసరం ఉన్నది. అలాగే మన ఎంపీ గారు మన తెలంగాణ ఆడపడుచు ప్రపంచ దేశాలకే మన బతుకమ్మను పరిచయం చేసిన ఘనత మన అక్కగారికే దక్కుతుంది. గతంలో బతుకమ్మ పండుగ అంటే ఓన్లీ మన తెలంగాణలో బతుకమ్మ పండుగ అనుకుందరు. మన అక్క వచ్చినాక, మన ఎంపీ గారు అయినాక ప్రపంచ దేశాలుగా తెలియజేసింది. జనరల్గా ఈ సంవత్సరం మొత్తం ప్రపంచ దేశాలనే బతుకమ్మ అనేది పరిచయం చేసి అన్ని దేశాలలో ఆడొచ్చిన ఘనత, లాస్ట్ డే మన హైదరాబాద్ కూడా ప్రోగ్రాం పెట్టి పెద్ద ఎత్తున చేసిన ఘనత మన అక్కకే దక్కుతున్నది. అలాగే మనకు ఎంపీ గారు, మన కాన్స్టిట్యూషన్ కు ఎంపీ గారు ఉండే మన చాలా అదృష్టం. ఎందుకనంటే ఎంపీ అంటే మన సాక్షాత్తు ముఖ్యమంత్రి బిడ్డ కాబట్టి, ముఖ్యమంత్రితో సమానం కాబట్టి మనకు అన్ని పనులు నిమిషాలలో చేసేసే ఘనత ఎంపీ గారు. మనకు అంత మంచి ఎంపీ గారు ఉన్నారు మనకు. అలాగే గతంలో ఉన్న ఎంపీ గారు ఎప్పుడో రాత్రిపూట ఐదు నెలలు ఆరు నెలలకు చచ్చిపోయే ఘనత వాళ్ళకు ఉండే. మన ఇప్పుడు ఎంపీ గారు ప్రతి పల్లె, ప్రతి టౌన్, ప్రతి వార్డు కూడా ఒక్కొక్క దాదాపు ఒక పది సార్లు తిరిగిన ఘనత మన ఎంపీ గారు దక్కుతుంది. ఒక మహిళనే కాకుండా ప్రతి సమస్య మీద అసెంబ్లీలో కూడా, సారీ పార్లమెంట్ లో కూడా అనర్గంగా మాట్లాడే ఎంపీ గారు మన జరుగుడు మన చాలా అదృష్టవంతులం. ఇంకో విషయం, గత ఎనభై సంవత్సరాల కళ నేటితోటి మన కళను అనేది తీర్చిన ఘనత కూడా మన గౌరవ ఎంపీ గారికి దక్కుతుంది. రైల్వే లైన్ అనేది గతంలో ఎప్పుడో ఎనభై ఐదు సంవత్సరాల క్రితం దాన్ని ఎస్టిమేట్ వేయడం జరిగింది. గత పాలకులు ఎవరు పట్టించుకోలేరు. ఈ మూడు సంవత్సరాల మన ఎంపీ గారు దానికి ప్రత్యేకమైన నిధులు పార్లమెంట్ లో కొట్లాడి ప్రత్యేక నిధులు తెప్పించి ఇవ్వాలనే మన లక్కీలా నిజామాబాద్ టు పెద్దపల్లి ఇవ్వాలనే ప్రారంభించడానికి సంతోషిస్తున్నాం. ఎందుకంటే మనకు అట్లాంటి నాయకులు దొరకడం మన చాలా అదృష్టం అది. అలాగే మన ఎమ్మెల్యే గారి విషయానికి వస్తే మన రాష్ట్రంలో మన కోరుట్ల నియోజకవర్గం అన్నిట్లలో కూడా ముందుండే విధంగా పింఛన్లను తీసుకుంటే మన దాదాపు అరవై మూడు వేల నుంచి అరవై ఐదు వేల పింఛన్లు ఇప్పిస్తుండు. అంటే దాదాపుగా నెలకు ఒక ఆరు కోట్ల నర నుంచి ఏడు కోట్ల రూపాయలు ఒక పింఛన్ రూపంలో మన నియోజకవర్గం తీసుకొచ్చిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు కూడా చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, ప్రతి సామాన్యుడి గురించి కూడా సామాన్యుడి అవసరాలు ఏంది, వాళ్ళ ముఖ్య పరిస్థితులు ఏందని తెలిసిన వ్యక్తి కాబట్టి అహర్నిశలు నియోజకవర్గానికే పరిమితమై నియోజకవర్గానికి ఎన్నో రకాల సేవ చేస్తున్న మన ఎమ్మెల్యే గారు దొరకడం మన చాలా అదృష్టం. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రంలో మన కోరుట్ల నియోజకవర్గాన్ని అన్ని పనులలో కూడా ముందుంది. సీసీ రోడ్డు తీసుకో, డ్రైనేజీలో తీసుకొని, మిషన్ కాకతీయ చెరువులలో తీసుకున్నా కానీ మన నియోజకవర్గంలో ఉన్న దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ చెరువులు కూడా మిషన్ కాకతీయలో కూడా పూడిక తీయడం జరిగింది. పూడిక తీయడం విషయానికి వస్తే ఈ చెరువులు అనేది గతంలో ఎప్పుడో మన కాకతీయ రాజులు నిర్మించిన చెరువులు ఇవి. ఈ అది మన పెద్దలకు కూడా ఎవరు తెలియదు, ఎప్పుడు చదివిన విషయం. దాన్ని మన కేసీ మన ముఖ్యమంత్రి గారు గుర్తించి చెరువుల పూడికలు కూడా రాష్ట్రంలో మొత్తం చెరువు చెరువుల పూడికలు కూడా ఒక సెవెంటీ సెవెంటీ పర్సెంట్ కూడా తీయించిళ్ళు. చెరువులు ఈ సంవత్సరం డబల్ నీళ్ళు అయినాయి మనకు. ఎందుకంటే రెండు సంవత్సరాలు మనం ఎంత దుర్భర జీవితం అనుభవించినా మీ అందరికీ తెలుసు. ప్రతి వార్డు కౌన్సిలర్ కూడా చాలా ఇబ్బంది అయినా కానీ ప్రతి ఇంటికి కూడా నీళ్లు ఇచ్చిన ఘనత మన రాష్ట్ర గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. ఎందుకంటే మనం అంత కష్టపడ్డా రెండు సంవత్సరాలు కోరుట్ల నీటి ఎద్దడి ఎంత ఉందో మీకు తెలుసు. మా మున్సిపల్ పక్షాన మేము చైర్మన్ కానీ, మా గౌరవ కౌన్సిలర్ కానీ, అధికారులు కానీ, పార్టీ నాయకులు కానీ, పార్టీ నాయకులు కూడా మాకు ఎప్పుడప్పుడు సలహాలు ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ నీటి ఎద్దడి అరికట్టాలని అన్న అనుభరావు గారు కానీ, అనిల్ గారు కానీ, సీనియర్ నాయకులు సిగరెట్ నారాయణ గారు రోజు ఫోన్ చేసి మనకు నీటి ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మీదే మమ్మల్ని ఎప్పుడు అలర్ట్ చేసిళ్ళు. వాళ్ళ అలర్ట్ తోటే మన కోరుట్లలో రెండు సంవత్సరాల నీటి కొరత ఉన్నా కానీ కొరత లేకుండా తీసిన ఘనత మా మున్సిపల్ దక్కుతుంది. మీ అందరి ఆశీర్వాదంతో మేము చేయడం జరిగింది. ఇలా కూడా మొత్తం కంప్లీట్ చేస్తాం. అలాగే నిన్ననే మనకు మున్సిపల్ పక్షాన వాటర్ ట్యాంకర్ వాటర్ ట్యాంకర్ గురించి మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళ కృషితోటి కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలు కూడా నిన్ననే శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఎట్లాంటి ఇబ్బందులు లేక మనకి ఇట్లాంటి నాయకులు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో మనం రాష్ట్రంలో ముందుంటాం. అలాగే బంగారు తెలంగాణ ప్రయాణించడానికి ఉదాహరణ ఇదే కనబడుతుంది. ఒక రెండు మూడు సంవత్సరాల కిందకి పోతే మనకి ఏదో ఒక రెండు గంటలు మూడు గంటలు కరెంట్ ఉండు, ఇవాళ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇట్లా స్విచ్ చేయగానే కరెంట్ ఉంటున్నది. ఆ ఘనత మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి చెందుతుంది. ఎందుకంటే అన్ని రకాలుగా అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. అలాగే మన కోరుట్ల విషయానికి వస్తే మనకున్న నాలుగు చెర్లలో నాలుగు చెర్లు కూడా మిషన్ కాకతీయల సెలెక్ట్ అయినాయి. దాదాపుగా పనులు కూడా అయిపోయినాయి. ఎమ్మెల్యే గారు కూడా మనకు మధుర చెరువును మినీ ట్యాంక్ బండ్ చేస్తారని మనకు గత ఎలక్షన్లలో కూడా హామీ ఇచ్చిండు. ఆ హామీ మొత్తం ఇప్పుడు నెరవేరుతుంది. ఎందుకంటే దానికి దాదాపుగా మూడు లక్ష మూడు కోట్ల అరవై లక్షల ఫండ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఫుల్ స్పీడ్ లో కూడా మనకు మధుర చెరువు కూడా వర్క్ జరుగుతున్నది. ఏ సమస్యలున్నా మనకు ఇట్లాంటి నాయకులు దొరకు చాలా అదృష్టం. మన ఎమ్మెల్యే గారు మంచి హార్డ్ వర్కరు, చిన్న గెలిపించుకొని మన అత్యధిక మేధాతో గెలిపించుకొని, ఎందుకంటే మన జిల్లాలో సీనియర్ నాయకుడు కాబట్టి మన సార్కు మంత్రి అవకాశం వచ్చేది ఉంది. అందుకే ఏంటంటే మనందరం సార్ ఏమంటే సార్ మన ఏమంటే మన నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని, మన దేశంలో నెంబర్ వన్ గా నిలిపే అదృష్టం మనకు కల్పించాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన సమయాన్ని కృతజ్ఞతలు.
రాష్ట్ర సీనియర్ నాయకులు డాక్టర్ అనూప్రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఇరవై వార్డు కౌన్సిలర్ జక్ల జమునా జగదీశ్వర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ రోజున ఇరవై వార్డులో తెలంగాణ రాష్ట్ర సమితి సభ్యత్వ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కోరుట్ల మున్సిపల్ చైర్మన్ శీలం వేణుగోపాల్ గారికి, అదే మాదిరిగా పట్టణ అధ్యక్షుడు సోదరుడు అన్న మనీల్ గారికి, అదే మాదిరిగా వేదికను అలంకరించిన market committee chairman Singireddy Narayana Reddy గారికి, అదే మాదిరిగా పట్టణ కార్యదర్శి సోదరుడు గుడ్ల మనోహర్ గారికి, కౌన్సిలర్లు ముర్తా లక్ష్మీనారాయణ గారికి, అన్వర్ గారికి, రాము గారికి, రంజిత్ గారికి, వెంకటస్వామి గారికి, జై భవానీ సంఘ అధ్యక్షులు గంగాధర్ గారి గారికి, అదే మాదిరిగా జై భవానీ సంఘ సభ్యులకు, ముఖ్యంగా వార్డు ప్రజలకు తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన మీకు కృతజ్ఞతలు, స్వాగతం తెలియజేసుకుంటూ, మీ అందరూ తెలుసు కేసీఆర్ నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు చేసి మనం తెలంగాణ సాధించుకున్నాం. ఈ ఉద్యమంలో చిన్న పెద్ద తేడా లేకుండా కులమిత విధాలుగా అందరూ పాల్గొనడం జరిగింది. మనకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇప్పటికి మూడు సంవత్సరములు కాలం పూర్తయింది. ఈ మూడు సంవత్సరాల కాలంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారు. అందులో ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల విద్యుత్. ఇవాళ మీ అందరికీ తెలుసు, మనకు ఇరవై నాలుగు గంటల విద్యుత్ కరెంట్ కట్ లేకుండా వస్తుంది. మీ కరెంట్ వస్తుందా? ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా? ఇరవై నాలుగు గంటల కరెంట్ తప్పకుండా. అదే మాదిరిగా ఈ తెలంగాణ గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు అభివృద్ధి చేస్తున్న దానికి ఈ కరెంట్ ఒక నిదర్శనం. అదే మాదిరిగా మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ వాళ్ళ పైప్ లైన్లు పూర్తవుతున్నాయి. మీరు ఇంకొక ఇంకొక సంవత్సర కాలం వెయిట్ చేసినట్టయితే ప్యూరిఫైడ్ వాటర్ ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఇంటికి అంటే మన కోరుట్ల పట్టణంలో ఎన్ని ఇళ్ళునో ఎన్ని వాళ్ళు ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ రావడం జరుగుతుంది. అదే మాదిరిగా షాదీ ముబారక్ కన్యాల లక్ష్మి పిల్లలకు పెళ్లిలకు యాభై వేల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. చంద్రశేఖరరావు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో ముఖ్యంగా పింఛన్లు పింఛన్లు ఇవాళ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో అత్యధికంగా గత పాలకుల గత ప్రభుత్వాల కంటే ఎక్కువ పింఛన్లు ఇవ్వడం జరుగుతున్నది. వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ, బీడీ వర్కర్లకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఎన్నో విధాలుగా పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలు కవితక్క గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గత పాలకులు ప్రజలకు అందుబాటులో లేకుండ్రి, అభివృద్ధిని నిర్లక్ష్యం వహించిండ్రు. కవితక్క గారు పార్లమెంట్ మెంబర్ అయిన తర్వాత ప్రజలకు అందుబాటులో వండుకుంటూ మన ముప్పై ఏళ్ళ కళ ఇవాళ పార్లమెంట్ లో పోరాడి అత్యధిక నిధులు తీసుకొచ్చి ఇవాళ రైల్వే లైన్ ఇవాళ రోజున శంకుస్థాపన ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అదే మాదిరిగా రైతుల కోసం ఇవాళ పసుపు బోర్డు కోసం పార్లమెంట్ లో బిల్లు ప్రైవేట్ బిల్లు పెట్టి దానికోసం పోరాడుతున్నారు. అదే మాదిరిగా నిర్మల్ నుంచి జగిత్యాల వరకు ఫోర్ లైన్ నిర్మాణం కోసం కానీ, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల కోసం కానీ ఇవాళ మన తెలంగాణ బతుకమ్మను అంతర్జాతీయంగా గుర్తు పొందిరంటే అది మన ఎంపీ గారితో సాధ్యమైంది. ఆ విధంగా ఎంపీ గారు ప్రజల మన్నలు చూరగొన్నారు. అదే మాదిరిగా మన స్థానిక శాసనసభ్యులు సాగర్ రావు గారు మూడు సార్లు గెలిచిండ్రు. మూడు సార్లు ఇప్పుడు వారికి ప్రభుత్వం వచ్చింది, అభివృద్ధి చేసే అవకాశం లభించింది. ఇవాళ వారు మన రాష్ట్రంలో మన కాన్స్టిట్యున్సీని ఉన్నతంలో ఉంచి ఇవాళ పింఛన్లు ఇవ్వడంలో మొదటి స్థానంలో నిలిచింది. ఇవాళ మన కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఆరు నుంచి ఏడు కోట్ల వరకు మనం పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది. అటు పోయి వచ్చే వరకు అభివృద్ధి చెందుతుంది. గ్రామాలలో బళ్ళు కానీ, రోడ్లు కానీ, గుళ్ళు కానీ ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందడం జరుగుతున్నది. మరి అదేవిధంగా వార్డు కౌన్సిలర్ జక్కుల జమునా జగదీశ్వర్ గారు గతంలో భారతీయ జనతా పార్టీలో ఉండ్రి. కేసీఆర్ నాయకత్వానికి ఆకర్షితులై మున్సిపల్ ఎలక్షన్ల సమయంలో TRS పార్టీలో రావడం జరిగింది. TRS పార్టీ వచ్చి వారి బలంతో ఇవాళ మున్సిపల్ చైర్మన్ మేము కోరుట్లలో అందరి సహకారంతో మేము స్వాధీనపరుచుకున్నాం. అదే మాదిరిగా మరి జక్కుల జమునా జగదీశ్వర్ గారు, మరి జగదీశ్వర్ గారి తండ్రి జక్కుల శంకరయ్య గారి ఆశీర్వాదంతో ముంగడికి వెళ్తున్నారు. మరి వారు హరితహారం ప్రోగ్రాంలో Korutla పట్టణంలో వారి వార్డులో ఇరవై వార్డులో ఎన్నో మొక్కలు నాటడం జరిగింది. మొక్కలు నాటరు అందరు నాటినారు, కానీ వారు పరిరక్షించి ఇవాళ మొక్కలను పచ్చగా ఉంచి మన ముంగటనే కనబడుతున్నాయి. అదే మాదిరిగా ఈ వార్డులో రెండు మినీ ట్యాంకులు ఏర్పాటు చేసి ప్రజలకు ఇబ్బంది కాకుండా వాటర్ సౌకర్యం కల్పించారు. గత ఎండాకాలంలో వర్షాలు పడక నీటి ఎద్దడి ఉన్నప్పుడు మరి ప్రతి ప్రజలకు, ప్రతి వార్డు ప్రజలకు దగ్గరుండి వాటర్ సౌకర్యం కల్పించారు. అదే మాదిరిగా అన్నిటికంటే ముఖ్యంగా ఈ వార్డులో జయభవానీ సంఘం ఏర్పాటు చేసి వారికి దానికి అధ్యక్షులుగా ఉండి వాళ్ళు ప్రజలకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎన్నో ఇతర ఇతరత్ర కార్యక్రమాలు కానీ జయభవానీ సంఘం ద్వారా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ జయభవానీ సంఘంకు మా పార్టీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి జక్ల జమునా జగదీశ్వర్ గారు మరి ముందు ముందు మీకు అందుబాటులో ఉంటారు, మీకు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అదే మాదిరిగా ఈ జయభవానీ సంఘం ద్వారా ఎవరైతే మరణిస్తున్నారో వారింటికి రెండు వేల రూపాయలు కూడా జయభవానీ సంఘం ద్వారా ఇవ్వడం జరుగుతుంది, రెండు వేల నూట పదహారు. దానికి మా పార్టీ పక్షాన జయభవానీ సంఘంకు అధ్యక్షులు జగదీశ్వర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ముందు ముందు కూడా జక్కుల జమునా జగదీశ్వర్ గారు మీకు అందుబాటులో ఉంటారు, మీకు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తారు. మీ ప్రేమ మీ ఆశీస్సులు కూడా వారికి ఎల్లవెల్ల ఉండాలి. అదే మాదిరిగా ఇవాళ కోరుట్ల పట్టణంలో ఏ వాడలో చూసినా మా పట్టణ అధ్యక్షులు అన్నమణి గారి ఆధ్వర్యంలో ఇవాళ మెంబర్షిప్ డ్రైవ్ జరుగుతున్నది. బంగారు తెలంగాణ ప్రయాణిస్తున్న సమయంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు, ప్రజలు అందరూ తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరడం జరుగుతున్నది. అందరికీ ఇవాళ పార్టీలో చేరుతున్న ప్రజలకు కానీ, నాయకులకు కానీ, వివిధ పార్టీలకు చెందిన ప్రజలకు కానీ, ఇప్పుడు ఇచ్చేసిన అతిథులకు, ఈ వార్డు సభ్యులకు అందరికీ తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి ఈ కార్యక్రమం నిర్వహించిన జక్కుల జమునా జగదీశ్వర్ గారికి మా పార్టీ తరఫున మరో మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇక మన సభ్యత్వం ఒక్క నిమిషం కొంచెం అన్న అటు చూడు అమ్మ, పైసలు వంద రూపాయలు డాక్టర్ సాబ్.
వంద రూపాయలు మళ్ళీ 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 తీసుకుంటే ఇప్పుడు
పైసలు పైసలు చూడు, పైసలు చూపి మంచిగా.
ఓకే.